వాలంటీర్లను ఉద్యోగాల నుంచి తొలగించబోమని, కూటమి అధికారంలోకి వస్తే పదివేలు వేతనం ఇస్తామని ఎన్నికల ప్రచార హామీలో భాగంగా చెప్పిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వారి మాటను నిలుపుకోవాలని తిరుపతి జిల్లా వాలంటీర్ల సంఘం నాయకులు శిల్పారాణి, రామకృష్ణ డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ఆర్డీఓ ఆఫీసు ముందు తిరుపతి జిల్లా వాలంటీర్ల సంఘం ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లకు బకాయి వేతనాలు ఇవ్వకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా రోడ్డున పడేశారని ఆరోపించారు. ప్రభుత్వాల మాటలు నమ్మి మోసపోయామని, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు ఉద్యమిస్తామని వారు స్పష్టం చేశారు.
మా ఉద్యోగాలు మాకు కల్పించండి, మా ఉద్యోగ భద్రత మాకు ఇవ్వండి. మీరు చెప్పిన అడుగుతున్నాం సార్, మీరు చెప్పింది ఏంది? ఎలక్షన్ ముందు మాకు ఐదు వేల నుంచి పదివేలు చేస్తామన్నారు, మమ్మల్ని ఉద్యోగాల్లో తీసుకుంటామన్నారు. ఆ పొద్దు ఏం చెప్పారు సార్? రాజీనామా చెయ్యొద్దండి, ఉగాది కానుకగా మీకు ఈ విషయం చెప్తున్నానని చెప్పారు కదా సార్. మేము అదే సార్ అడుగుతున్నాం, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్. ఈ రోజు రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్స్ ఉన్నారు సార్. అందరూ రోడ్డు పైన పడిపోయి ఉన్నారు సార్. దాంట్లో సగం ముక్కాల మంది నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది లేడీస్ ఉన్నారు సార్. లేడీస్ లో కూడా హ్యాండిక్యాపర్స్ ఉన్నారు సార్. అదే సార్ మేము కోరుకుంటుంది, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్. మేము ఎన్నో ఉన్నత పదవులు అడగడం లేదు సార్. వాలంటరీ ఉద్యోగం మీరు అనుకుంటే ఈ క్షణంలో కూడా మా మా వర్క్ని మాకు జీవోని పాస్ చేయొచ్చు సార్. మొన్న వీరాంజనేయ సార్ ఏమన్నారు సార్? బాల వీరాంజనేయులు సార్ మాకు సంబంధించిన సార్, మీరు మీ జీవోలోనే మీరు లేదు, మిమ్మల్ని ఎలా మేము ఉద్యోగాల్లో తీసుకోవాలంటున్నారు. జీవోలో లేనప్పుడు మాకెందుకు సార్ మీరు చెప్పిన మాట? ఎలక్షన్ ముందు మిమ్మల్ని మీ ఉద్యోగాల్లో తీసుకుంటాం, ఐదు వేల నుంచి పదివేలు చేస్తామని చెప్పారు కదా సార్. ఆ విషయం చెప్పకుండా ఉంటే ఈ రోజు మేము అడిగినాక రోడ్డు మీదకి వచ్చినాం కదా సార్. ఆ రోజైతే మేము కనిపించాం, ఈ రోజు కనిపించడం లేదు సార్. మా ఉద్యమం ఉద్యమం చేసింది మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలి. రెండు లక్షల అరవై వేలు మంది ఉన్నారు సార్. మమ్మల్ని అయితే ఉద్యోగాల్లో తీసుకో. ఇంకొక విషయం చెప్తున్నారు సార్, లోకేష్ సారు లాస్ట్ మొన్న మీటింగ్లో ఏం చెప్పారు సార్? జనవరిలో లక్ష ఉద్యోగాలు నిరుద్యోగులకు కల్పిస్తామన్నారు సార్. ఆ ఉద్యోగాలు ఏదో వాలంటీర్స్కి ఇవ్వండి ఇవ్వండి సార్, మేము చేసుకుంటాం. ఎక్కడికి వెళ్ళినా లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు సార్. ప్రొటెక్షన్ లేదు సార్. ఇప్పుడున్న కాలంలో ఎక్కడికైనా వెళ్ళాలన్నా రావాలన్నా లేడీస్కి ప్రొటెక్షన్ లేదు. మేము ఎక్కడైనా జాబ్కి వెళ్ళాలన్నా ఇబ్బంది. అదే వాలంటీర్ జాబ్ అనుకోండి, ఇంటి దగ్గర ఉండి ఇంటి దగ్గరే చేసుకుంటాం సార్. ఇంటి దగ్గర యాభై ఇండ్లకి వెళ్తాం సార్ మా చుట్టుపక్కలే. బయట వెళ్ళి చేసుకోవాలంటే నైట్ టైం లేట్ అవుతుంది సార్. అలాంటప్పుడు లేడీస్కి ప్రొటెక్షన్ లేదు. దయ ఉంచి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి. ఇంకా మేము ఎలాంటి ఉద్యోగ పదవులు అడగడం లేదు.
ఈరోజు తిరుపతి జిల్లాలో వాలంటీర్లు సమ్మె అనేది జరుగుతూ ఉంది. నిన్న ఈరోజు జరగాల్సిన దాన్ని నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఒకరోజు నిరసన దీక్షకి పిలిపివ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మేము ఏపీ గిరిజన సంఘం ఈ వాలంటీర్లు చేస్తున్న సమ్మెకి మేము మద్దతు తెలియజేస్తున్నాం. వాళ్ళ పోరాటానికి కూడా ముందుండి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వాలంటీర్లు గతంలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళందరినీ కూడా ఏదో భిక్షంగా ఉద్యోగాలు ఇవ్వాల, వాళ్ళందరూ విద్యా అర్హత చూసి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది. అటువంటి వాళ్ళకి గౌరవ వేతనం ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరూ వాలంటీర్లుగా వచ్చి ప్రజల్లో పనిచేస్తూ యాభై ఇండ్ల నుంచి డెబ్బై ఇండ్లు, వంద ఇండ్లు కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. పింఛన్లు కానీ, బియ్యం కానీ, మిగతా అన్ని సందర్భాల్లో కూడా వాళ్ళు ఆ ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళందరికీ కూడా సేవలు అందించారు. అటువంటి వాలంటీర్లని ఈ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ఎన్నికల ముందు చెప్పింది ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే ఐదు వేలు కాదు పదివేల రూపాయలు మేము ఇస్తాము, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, వాళ్ళందరూ కూడా మేము పనిలో కూడా కొనసాగిస్తాము, ఎటువంటి తీసేయము, రాజకీయ కక్షాదింపులు ఉండవు అని చెప్పి చెప్పిన వాళ్ళు ఆ రోజు చంద్రబాబు నాయుడు కానీ, అదే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా ఈ రోజు మేము అడుగుతున్న ఏపీ గిరిజన సంఘం తరఫున ఈ రోజు అనేక మంది రోడ్డును పడి ఉంటారు, ఉద్యోగాలు లేక, పనులు లేక ఫ్యాక్టరీలు చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకొని వాళ్ళందరికీ కూడా గౌరవ వేతనం కింద ఐదు వేలు దాన్ని పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము ఏపీ గిరిజన సంఘం తరఫున డిమాండ్ చేస్తూ వీరికి మద్దతు తెలియజేసేదానికి ఇక్కడ తిరుపతికి.